10th క్లాస్లో సత్తా చాటి అత్యధిక మార్కులు సాధించిన కవలలకు ప్రతిభా పురస్కారాలు. వివరాల్లోనికి వెళ్తే 10వ తరగతి పరీక్షల ఫలితాల్లో అనకాపల్లి పట్టణం జీవీఎంసీ 82 వార్డ్ ఉమ్మలాడ రోడ్డు ప్రాంతానికి చెందిన పల్లా రియానా రిషితలు కవల విద్యార్థులు ప్రతిభ చూపారు. స్థానిక పూడిమడక రహదారిలోని ప్రశాంతి నికేతన్ ప్రైవేటు పాఠశాలలో చదివిన పల్లా రియానా, పల్లా రిషితలు ఇటీవల విడుదలైన పరీక్షా ఫలితాల్లో రియానా 578, రిషిత 574 మంచి ఫలితాలు సాధించారు. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ వీరిని సాలువాలతో ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యులు చెల్లుబోయిన వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారి చేతుల మీదుగా ప్రతిభా పురస్కారం వీరికి అందించారు. అదేవిధంగా విశాఖపట్నం జిల్లాలో కాటంరాజు క్లబ్ అధ్యక్షులు బొమ్మిడి సత్యనారాయణ గారి చేతుల మీదుగా ప్రతిభా పురస్కారం అందించారు. అలాగే విశాఖపట్నంలో యాదవ ఎంప్లాయీస్ సొసైటీ టీం గౌరవ అధ్యక్షులు పెగడ చిన్నారావు, విశాఖపట్నం జిల్లా యాదవ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఒమ్మి సన్యాసరావు గారి చేతుల మీదుగా ప్రతిభా పురస్కారం అందించారు. అలాగే అనకాపల్లి జిల్లా యాదవ సంక్షేమ సంఘం వారు అనకాపల్లి జిల్లా అధ్యక్షులు బర్నికాన సాయినాథరావు బాబురావు గారి చేతుల మీదుగా ప్రతిభా పురస్కారం అందించారు. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా అధ్యక్షులు బర్నికాన సాయినాథరావు బాబురావు మాట్లాడుతూ విశాఖ ఉమ్మడి జిల్లా నుంచి విడిపోయి అనకాపల్లి నూతన జిల్లాగా ఏర్పడిన అనంతరం కొత్తగా ఏర్పడిన జిల్లా యాదవ సంక్షేమ సంఘం సభ్యులు అనకాపల్లి జిల్లాలో ఉన్న యాదవ కుటుంబాల యొక్క అభ్యున్నతికై ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందన్నారు. రూరల్ ప్రాంతాల్లో విద్యా వైద్యం లోపించిందన్నారు. మెరుగైన విద్యా వైద్యం అందించేందుకు ప్రత్యేక దృష్టి సారిస్తున్నామన్నారు. గత ఏడాది మెరిట్ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందించినట్లు తెలిపారు.
ఈరోజు అనకాపల్లి నియోజకవర్గంలో యాదవ సంక్షేమ సంఘం తరఫున యాదవ మెరిట్ విద్యార్థులందరికీ ఒక గుర్తింపు తీసుకురావాలా, వాళ్ళు బైక్ తీసుకురావాలనే ఉద్దేశంతో యాదవ సంక్షేమ సంఘం 2 సంవత్సరాల నుంచి, గత సంవత్సరం నుంచి ఈ కార్యక్రమం తలపెట్టింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొణతాల రామకృష్ణ గారు, అలాగే బర్నికా అనకాపల్లి శాసనసభ్యులు రామకృష్ణ గారు, అలాగే అఖిల భారత యాదవ సంఘం ఉపాధ్యక్షులు రామారావు గారు, అనకాపల్లిలో ఉన్న జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ప్రెసిడెంట్లు, సంఘం మెంబర్లు అందరూ భారీ ఎత్తున విచ్చేశారు. పిల్లలు కూడా వర్షానికి కూడా లెక్క చేయకుండా ఈరోజు ఇక్కడికి వచ్చి మా సన్మానాన్ని తీసుకోవడానికి వచ్చారు. మా ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లల్ని ఎప్పుడైతే రూరల్ జిల్లాలో బాగా చదువుకి ఇంపార్టెంట్ ఇవ్వాలని, ఆ చదువుని వాళ్ళకి ప్రోత్సాహక బహుమతులతో బయటకు తీసుకొచ్చి వాళ్ళకి ఒక మెమోంటో, ఒక సాలువ, తర్వాత బ్యాగు, 1000 రూపాయలు క్యాష్ ప్రైజు ఇచ్చి ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళు కూడా ఈ కార్యక్రమం చేసి వాళ్ళకు కూడా 5,000 రూపాయలు అదే ప్రోత్సాహం. అంటే డబ్బులు కాదు ఇక్కడ ప్రధానం, వాళ్ళు 10 మందిలో తీసుకొచ్చి వాళ్ళ గౌరవంగా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని ప్రతి ఒక్కరిని సన్మానించి అయితే గౌరవంగా బతకొచ్చును, మనం కూడా ఎవరికి తీసిపోము. ఈ రూరల్ జిల్లాలో సుమారుగా 900 1000 మార్కులకి ఇంటర్మీడియట్లో 986 మార్కులు వచ్చిన విద్యార్థులు ఉన్నారు. అలాగే 10th క్లాస్లో కూడా 600కి 589 మార్కులు వచ్చిన విద్యార్థులు ఉన్నారు. చాలామంది మరుగున పడి వాళ్ళని బయటకు తీసుకొచ్చి వాళ్ళ తాలూకా ప్రతిభని 10 మందికి చాటి చెప్పి, ఇందాక రామారావు గారు చెప్పినట్టు మార్కులు ఒకటే కాదు, వాళ్ళని సమాజంలో తీసుకొచ్చి మేము కూడా ఎవరికి తీసిపోము అని గుర్తింపు రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇంత దిగ్విజయంగా ఇంతమంది ఇంత వర్షంలో కూడా చాలా చక్కగా వచ్చి వాళ్ళు మా అందరినీ మా సత్కారాన్ని స్వీకరించారు. అలాగే రాబోయే రోజుల్లో విలేజ్ల్లో ఈ రూరల్ జిల్లాల్లో వైద్యం బాగా వెనకబడి ఉంది. మా కమిటీ వాళ్ళందరూ నిర్ణయం తీసుకున్నాం, ఈ రూరల్ జిల్లాలో కూడా మెడికల్ క్యాంపులు పెట్టి ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నా వాళ్ళకి సాయం చేయాలని ఇప్పటికే ఈ 7 నియోజకవర్గాల్లోని సుమారుగా మా కమిటీ తరఫున సుమారుగా 15 నుంచి 12 లక్షల రూపాయలు పేద విద్యార్థులకు కానీ, పేద ఏదైనా ప్రాబ్లం వచ్చిన వాళ్ళకి కానీ మెడికల్ ఎయిడ్ కానీ ఇవ్వడం జరిగింది. ఎవరైనా మేము మా కమిటీ తరఫున కూడా ఒక ఇద్దరు విద్యార్థుల్ని 5వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎంతవరకు చదివితే అంతవరకు కూడా మేము చదివించడానికి మా సంఘం తరఫున సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా ఇబ్బంది పడి ఎవరైనా చదువుకోవడానికి ఇబ్బందిగా ఉంటే వాళ్ళు మా సంఘాన్ని సాయం అడిగితే డెఫినెట్గా వాళ్ళకి కూడా మేము సాయం చేస్తామని చెప్తూ ఈ పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.